ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఏమండోయ్, ఇది విన్నారా? భగవాన్ శ్రీ షిరిడి సత్యసాయిబాబా వారి మందిరం అండి ఇది. pedavadlapudi గ్రామంలో వెంచేసి ఉన్నటువంటి సాయిబాబా మందిరంలో రేపు ఉదయం 6 గంటల నుంచి ఏర్పాట్లు అయితే ఘనంగా చేస్తారు. ఎంతోమంది సినీ రాజకీయ ప్రముఖులైతే ఇక్కడ వచ్చి దర్శించుకుంటారు. ఇది దక్షిణ సిరిగా పేరుగాంచింది. బాబావారి భక్తులకు ఇది ఒక వరం. రేపు ఉదయం బాబావారి భక్తులందరూ ఈ ఆలయానికి వచ్చి తప్పకుండా దర్శించుకోండి, దగ్గరలో ఉన్నవాళ్ళు.
ஓம் சாயி ஸ்ரீ சாயி சத்குரு சாயி ஸ்ரீ சாயி ஜெய ஜெய சாயி ஜெகம் புகழ் சாயி ஷிரடி வாசா ஸ்ரீ சாயி. ஓம் சாயி ஸ்ரீ சாயி கற்பகத்தருவி ஸ்ரீ சாயி துவாரகமாயி துனி வளர் ஜோதி ஷிரடி வாசா ஸ்ரீ சாயி. ஓம் சாயி ஸ்ரீ சாயி சத்குரு சாயி ஸ்ரீ சாயி ஜெய ஜெய சாயி ஜெகம் புகழ் சாயி ஷிரடி வாசா ஸ்ரீ சாயி.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి.